ఏ ఏమిటిది? చూడు, మన మధ్య కాళ్ల మీద పడ్డాలు, కన్నీళ్లు పెట్టుకోవడాలు ఉండకూడదు. ఇవాళ నుంచి మనం ఫ్రెండ్స్. కూర్చో.
ఏమిటండి మీ చెయ్యిలా వణుకుతుంది? జ్వరమా?
చిచి, జ్వరం కాదు, ఫస్ట్ నైట్ కదా.
అయితే
నువ్వు లోపలికి వచ్చే వరకు ఎప్పుడు వస్తావేమిటోనని ఆదుర్దాగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాత ఏం చేయాలో అర్థం కాకుండా టెన్షన్ స్టార్ట్ అయింది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నీకేమైనా తెలుసా? అంటే నేను లోపలికి తోసే ముందు అమ్మలక్కలు చెవులో ఊతారుగా, వెధవలు నాకేం చెప్పలేదు, అందుకే నేను అడిగాను, తప్పు అనుకోవద్దు. నువ్వేమిటి స్టడీగా ఉన్నావు, చేయి వణకట్లేదు?
నాకు జీవితాంతం మీరు తోడుండగా నా చెయ్యి ఎందుకు వణుకుతుంది?
అబ్బా, సెంటిమెంట్తో కొట్టావుగా, అంటే భారం అంతా నా మీద వేసావన్నమాట. ఓ పని చేస్తాను, లైట్ ఆఫ్ చేస్తాను. ముందు మనం చీకటికి అలవాటు పడదాం, ఆ తర్వాత ఒకరికొకరు అలవాటు చేసుకుందాం, ఆ తర్వాత ఇద్దరం కలిసి జీవితానికి అలవాటు పడదాం. ఎలా చెప్పాను?
ఏమండి,
నేను టెన్షన్లో ఎక్కువ మాట్లాడతాను, నువ్వు తప్పుగా అనుకోవద్దు.
లైట్ ఆఫ్ చేస్తారా? ఏమైందండి?
కాలు గట్టిగా తొక్కితే నొప్పేదు.
గది తలుపులు గడియలు పడి మది తలపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో.
మును పెరుగని అలు పెరుగని విడవని ముడిపడి అలజడి రేగే రసయోగంలో.
శృంగార శాస్త్రాల సారంగా
ఆనంద బ్రహ్మన్న వేదంగా
ప్రతి క్షణం సుధామయంగా. గది తలుపులు గడియలు పడి మది తలపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో. కావాలే కౌగిట్లో కాగే కొత్త సుఖాలే, పోవాలే ఇన్నాళ్ళు దాగే దాపరికాలే.
సందిట్లో చేరాక ఇంకా సిగ్గులుంటాయా, రేగాక ఇంకా హద్దులుంటాయా?
విన్నాలి రహస్య రాగాలే,
నీవేలే సమస్త భోగాలే.
అరే ఎప్పటి నుండో ఊహలలోనే ఉండే సుఖాలు,
ఓ ఇప్పటి నుండే తప్పక తీరే వైభోగం నీదేలేరా.
గది తలుపులు గడియలు పడి మది తలపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో. మల్లెల్లో మంచానికెంతో అందమొచ్చింది, మంచంలో వయ్యారమెంతో వన్నె తెచ్చింది.
మోమాటం ఓ మూలకు వెళ్ళి ముడుచుకున్నది, ఏదేదో నాకు కావాలంటూ మోజు ఉన్నది.
ఏ ఏకాంతం వృధాగా పోవద్దు,
ఏ మాత్రం సుఖాన్ని ఆపద్దు.
కౌగిలి చేరి కామక చేరి సాగించే లీల.
అత్తరు జల్లి అల్లికలల్లి ఆరాటం తీరే వేళ.
గది తలుపులు గడియలు పడి మది తలుపులు తెరిచెను ఒడి సాగే తొలి రాగంలో.
మును పెరుగని అలు పెరుగని విడవని ముడి పడి అలజడి రేగే రసయోగంలో.
శృంగార శాస్త్రాల సారంగా
ఆనంద బ్రహ్మన్న వేదంగా
ప్రతి క్షణం సుధామయంగా.
ఏమైందండి?
పిల్లలు, మగపిల్లలు, కుప్పలు కుప్పలు, తెప్పలు తెప్పలు, ఎక్కడ చూసినా మగపిల్లలే.
అదేమిటండి, మీకు మగపిల్లలంటే అంత ఇష్టమా?
నాకు కాదు, అసలు విషయం ఏంటంటే మా అమ్మకు మగపిల్లలంటే చాలా ఇష్టం. అందు
అబ్బా, మళ్ళీ అవన్నీ పొద్దున్న చెప్పొచ్చు కానీ పడుకోండి.
సరే పోన్లేమ్మా, అయిందేదో అయిపోయింది. దీనికి మళ్ళీ పోలీసులను పిలిపించి ఇంటి పొరుగు బజార్కి ఏడ్చడం దేనికి?
ఒకటే రెండా, పది టేకు చెట్లు నరికేశారు. అమ్మో, అసలు వాటి ఖరీదెంతో తెలుసా?
లక్షల్లో ఉంటుంది. ఆ.
ఈ రోజు ఇలా వదిలేస్తే ఇక రోజు ఈ తతంగం జరుగుతూనే ఉంటుంది. డబ్బు కాదు నాకు ముఖ్యం, అసలు దొంగ ఎవడో తెలియాలి. ఆ ఒరేయ్, నువ్వు వెళ్ళి పోలీసులు పిలుచురా.
అమ్మా, అది
మంగమ్మ, దొంగను పట్టుకోవడానికి అంత దూరం వెళ్ళక్కర్లేదు. ఆ టేకు చెట్లు నరికి అమ్మేసింది నేనే.
మీరా?
నేనే. ఏ, నాకు ఆ హక్కు లేదా?
హక్కు కాదు, అంత అవసరం ఏమొచ్చిందని.
అప్పు చేశాను, తీర్చలేక వాళ్లతో మాటలు పడ్డం కంటే ఈ పని చేసి నీతో మాటపడ్డం మంచిదనిపించిందమ్మా.
ఇంత వయసు వచ్చిన మీరే ఈ విధంగా మొదలుపెడితే చచ్చా, ఈ ఇంటికే అవమానం.
తాతయ్య. ఎందుకు తాతయ్య అబద్ధం చెప్పావు? నేరాన్ని నీ మీద ఎందుకు వేసుకున్నావు?
నాకు తెలుసురా, ఆ చెట్లను కొట్టించింది నువ్వేనని. దాంతో నువ్వు నీ పెళ్ళానికి నగలు చేయించి మీ అత్తింటి గౌరవం నిలబెట్టావు. పుట్టింట్లో కూడా నీ గౌరవం నిలబడాలని అలా అబద్ధమాడాను.
చూసావా వదినా, ఎంత మోసం, ఎంత దగా, ఎంత ధైర్యమే నీకు! మా వదిన్నే మోసం చేస్తావా? నువ్వు నీ తండ్రి కలిసి ఇంత ద్రోహం చేస్తారా?
ఆగు, మర్యాదగా నా భార్య మీద చేతి.
ఈ నగలెక్కడవి? చాలా బాగున్నాయి. టేకు చెట్లు కరిగించి చేయించుకున్నావా?
అమ్మా, నా మాట వినమ్మా, ఇందులో శైలజ తప్పేమీ లేదు.
పెళ్ళాన్ని వెనకేసుకొస్తున్నావా?
కాదమ్మా, జరిగిన తప్పుకు బాధ్యుని నేనేనని చెప్తున్నాను.
తప్పెవరిదన్నా కావచ్చు, దెబ్బ తగిలింది నా మనసుకి.
ఇంకో క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
నువ్వు నోర్మోయ్.
వాత్సాయం చెప్పింది అక్షరాల నిజం.
అమ్మా, అదే నిజమైతే ఈ ఇంట్లోంచి వెళ్ళిపోయేది నా భార్య ఒక్కతే కాదు, నీ కొడుకు కూడా.
మంగమ్మ, ఏమిటి మంగమ్మ ఈ మూర్ఖత్వం? ఏదో చిన్నవాడు, క్షమించి ఊరుకోవాల్సింది పోయి.
మీ అంత పెద్ద మనసు నాకు లేదు. నీ పెళ్ళాం ఇక్కడే ఉంటుంది, ఈ ఇంటి పట్టపు మహిషిగా కాదు, పని మనిషిగా.
మాకు పని మనిషి అక్కర్లేదు, ఇంట్లో బోల్డ్ మంది ఉన్నారు. నువ్వు డబ్బు తీసుకుని వెళ్ళు.
అమ్మగారు.
తీసుకో వెళ్ళు. మరేను, దేవుడి దయ వల్ల మనకంతా మంచే జరుగుతుంది. అటు చూడు, దాన్ని ఇంకా రాచి రంపాన పెడతా, ఈ ఇల్లు విడిచి పారిపోయేలా చేస్తా. దాంతో నువ్వే ఈ ఇంటికి అసలు వారసురాలు అవుతావు.
అమ్మగారు, మీ జరగని ఉతుకుతాను.
పర్వాలేదు.
మీ జరగని చెప్తాను నేను.
ఒరేయ్, ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తే బాగుంటుంది. నువ్వు వెళ్ళి గేదెలకు మేతేయ్, వెళ్ళు.
ఏమే, చూడటానికి బంగారంలా ఉంటావు, ఇంకా నీ ఒంటి మీద బంగారం ఎందుకు? పాచి పనులు చేసేటప్పుడు పాడైపోతాయి. తీ.
నేనే తీసేస్తాను.
అవి కూడా తీ. ఆ తీయవే.
పురుగుల పడిపోతావే.
ఏంట్రా ఏదో కూసావు?
అబ్బే ఏమీ అనలేదులేండి.
లేదు ఏదో అన్నావు.
అవునండి అన్నాను. మీరు మీ మొగుణ్ణి నానా హింసలు పెట్టి సన్యాసంలో కలిసిపోయేలా చేశారని అన్నానండి. ఇది మీకు కొత్త కాదు కదండి. మీరు ఆడజాతికే తప్ప పుట్టారని కూడా అన్నాను. ఈ తిట్టు మీకు వినపడదు కదా.
ఊరేయ్
పోమా, అది బయలుదేరి.
దొంగ సచ్చినోడా.
ఏమిటి శైలు, ఏమిటి బొబ్బలు? చివరికి నిన్ను పని మనిషిని చేశారన్నమాట.
ఊరుకోండి, అవే మాటలు. మన పని మనం చేసుకుంటే తప్పే ఉంది.
మీ అమ్మా నాన్నలు వద్దన్నా ఈ నగలు చేయించి ఇచ్చాను. తప్పంతా నాది శైలు.
పోన్లేండి, జరిగింది ఏదో జరిగిపోయింది.
నీలో ఎంత తేడా వచ్చింది శైలు. ఎస్టీడీ బూత్లో పనిచేసేటప్పుడు ఎంత ధైర్యంగా స్వతంత్రంగా ఉండేదానివి.
పెళ్లికి ముందు ప్రతి ఆడది అంతేనండి. మెళ్ళు మూడు ముళ్ళు పడ్డాక ఆడది వ్యక్తిత్వాన్ని కోల్పోతుంది. మీ మగవాళ్ళు మొదటి ముడికి మాలో ధైర్యాన్ని, రెండో ముడికి మనసుని, మూడో ముడికి మనిషిని లొంగ తీసుకుంటారు.
నన్ను అలాగే జమకట్టావా శైలు?
చచ్చా, మిమ్మల్ని కాదండి, లోకం తీరే అంత.
శైలా,
నాన్ సెన్స్.
శైలా, శైలా, అప్పుడే తలుపేసుకుంటేలా? రేపొద్దున ఇడ్లీలకు పిండి రుబ్బుతారు రా
అత్తయ్య!
అని మీ అమ్మ చెప్పమంది బాబు. తర్వాత నీ ఇష్టం.
శైలు, నువ్వేం పప్పు రుబ్బక్కర్లేదు, వెళ్ళి పడుకో.
నా కారణంగా ఇంట్లో సమస్యలు రావడం నాకు ఇష్టం లేదండి.
అది కా శైలు, నీ చేతి బొబ్బలు చూడు, కాస్త మందు రాయి నువ్వు.
పర్వాలేదండి, ఈ ఇంటికి చేతి నిండా బంగారంతో రాలేకపోయిననేగా ఆవిడ బాధ. ఆవిడ సంతోషం కోసం ఈ బొబ్బలైనా ఉండనివ్వండి.
ఏంటి తాతయ్య ఇది?
నీళ్లు పోసి రుబ్బాల్సిన ఈ పిండిని నీ కన్నీళ్లతో రుబ్బుతుంటే చూస్తూ తట్టుకోలేనమ్మా. ఈ మాత్రం సాయం చేయకపోతే ఈ జన్మకు అర్థమే ఉంది? నువ్వు వెళ్ళమ్మా.
Is it?
అవునరా.
Congratulations.
Thank you, thank you రా. వెళ్ళొస్తాను రా, అర్జెంట్గా ఒక ఇంటర్వ్యూ చేయాలి.
అరే శైలు కాఫీ తెస్తుందిరా.
పర్లేదురా, మళ్ళీ వస్తానుగా.
ఓకే.
అరే అన్నయ్యడి,
వాడిక్కడ టీ కాఫీ తాగడం కాదు, వాడే మనకి టీ పార్టీ ఇచ్చే టైం దగ్గరకు వచ్చింది.
ఏంటి విషయం?
ఏమిటా, వాడు తండ్రి కాబోతున్నాడు. ఈ శుభ సందర్భంగా వాడి దగ్గర నుంచి ఓ బ్రహ్మాండమైన పార్టీ రాబట్టాలి.
మీ ఫ్రెండ్ తండ్రి కాబోతున్నందుకే మీరంత ఆనందపడుతున్నారు. అదే మీ దాకా వస్తే?
నా దాకా వస్తేనా? మేళ తాళాలతో బాజా భజంత్రీలతో ఊరు ఊరంతా ఏకం చేశాను.
అయితే ఆ ఏర్పాట్లన్నీ సిద్ధం చేయండి. నిన్నటిదాకా నా కంట్లో పెరిగిన మీ రూపం ఈ రోజు నా కడుపులో పెరుగుతుంది.
వావ్!
అయ్యో దింపేయండి.
అయ్యో ఏమిట్రా ఇది పట్టపగలే? ఏమైంది? ఏం జరిగింది?
అమ్మా, నాన్న, మన ఇంట్లో నాన్న పుట్టబోతున్నాడే.
నిజంగా? రామ్మా.